కుల సంఘాలు, ముఖ్యంగా బీసీ సంఘాలు, ఒకప్పుడు ఆర్ కృష్ణయ్య గారు ముందంజలో ఉండే, ఏది ఫీజు రియంబర్స్మెంట్ అని, హాస్టల్ పెట్టుమని, పిల్లల చదువు పెట్టుమని, ఇవన్నీ ఆయన ఆలోచన. నాకు ఒకసారి అవకాశం వచ్చింది కేంద్రంలో, ఆనాడు ఏది పార్లమెంట్ మెంబర్గా, ఓబీసీ ఎంపీస్ కన్వీనర్గా. ఆ పని చేయకముందు కూడా తెలంగాణలో ఆనాడు ఉన్నటువంటి పివి నరసింహరావు గారు కేంద్రంలో ముఖ్య ప్రధానమంత్రి ఉన్నప్పుడు, అరే హనుమంత్, నువ్వు తప్పనిసరిగా బీసీ మీటింగ్ పెట్టంటే సూర్యాపేటలో పెడితే, అప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి విజయభాస్కర్ రెడ్డి గారు కొద్దిగా వ్యతిరేకంగా మాట్లాడి, నేను పెట్టి తీరుతూనే అన్న, పెట్టినా లేదా? ఆ తర్వాత వరంగల్లో కూడా పెట్టాం. ఆ తర్వాతనే రాజశేఖర రెడ్డికి అవకాశం వచ్చింది. ఎందుకంటే అప్పుడు మార్పు కోరిండ్రు ప్రజలు. టీడీపీని వదిలేయాలన్న ఆలోచనతో ఖర్చు కూడా పెద్ద పెట్టలేదు నేను. 90 లక్షలలో 6 లక్షల మంది వచ్చింది. అంటే అప్పుడు ఊపు వచ్చింది. ప్రజల్లో మార్పు వచ్చినప్పుడే కదా ఉద్యమం వచ్చేది. ఆ మార్పు ఇప్పుడు కనిపిస్తుంది. ఎందుకు కనిపిస్తుంది అంటే ఎక్కడ చూసినా, పొద్దున్న పేపర్లో చూసినా అది ముషీరాబాద్ చూడు, లేకుంటే ఖైరతాబాద్ చూడు, లేకుంటే ఈ జిల్లాలలో చూడు, ఎక్కడ చూడు బీసీ సంఘాలు మీటింగ్ పెడుతున్నాయా లేదా? అంటే ఇది మార్పు. ప్రజలు మార్పు కోరుతునే సమయంలో ముఖ్యంగా ఇందిరాగాంధీ ఉన్నప్పుడు భూ సంస్కరణ అమలు చేసింది, దున్నేవాడికి భూమి ఇచ్చింది, బ్యాంకు నేషనలైజ్ చేసింది. మొరార్జీ దేశాయ్ అన్నాడు, ఎట్టి పరిస్థితులలో ఈ బ్యాంకు నేషనలైజ్ చేయొద్దన్నది. ఇందిరాగాంధీ అన్నది నథింగ్ డూయింగ్, ప్రతి పేదవాని కడప దగ్గరికి బ్యాంకు పోవాలన్నది. ఆ తర్వాతనే ఈనాడు ఇందిరాగాంధీ చనిపోయినా ఏ గ్రామంలో పోయినా ఏ పల్లెటూరులో పోయినా ఇందిరాగాంధీని గుర్తించు. అంటే అగ్రకులాలలో కూడా పేదవారి గురించి ఆలోచన ఉన్నది అనేది అర్థమైతుంది. అదే ఆలోచనతో ఇవాళ రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు మ్యారథాన్, నేను అనుకుంటా మ్యారథాన్ వాక్ చేసినోడు ఈ దేశంలో ఎవరు లేరు. 4500 కిలోమీటర్లు పెట్టడం జరిగింది, నడవడం జరిగింది. దాంట్లో మార్పు కూడా వచ్చింది. ఆ మార్పు తర్వాతనే ఇవాళ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ప్రజలు ఆలోచన చేశారు, అరే ఈసారి తప్పనిసరిగా బీసీల గురించి ఆలోచన చేసి ఒక వ్యక్తి వచ్చిండు, ఆయన నేను రాహుల్ గాంధీ అన్నారు.
ఇక్కడ గెలిపించడం జరిగింది. కానీ ఆ గెలిపించకుంటే ముందే మేము 10 జిల్లాలు తిరిగినా, ఎందుకంటే ఓబీసీ ఎంపీస్ కన్వీనర్ గా ఆ రోజులలో ఎప్పుడైతే బీసీ ఎంపీసీల కన్వీనర్ గా ఫస్ట్ టైం 22 మంది వచ్చిండ్రు, అంచెలంచెలుగా 84 మంది కావడం జరిగింది. ఎందుకంటే ప్రతి రాష్ట్రంలో ఉన్నటువంటి పార్లమెంట్ లో కానీ అసెంబ్లీలో కానీ ఎస్సీ ఎస్టీ ఓబీసీలు ఎక్కువ ఉంటారు, అగ్రకులాల వాళ్ళు 10% ఉంటే ఎక్కువ. అదే రాహుల్ గాంధీ అన్నాడు, 90% మందికి అన్యాయం జరుగుతున్నది, 10% ఎంజాయ్ చేస్తున్నారని పార్లమెంట్ లోపల చెప్పిండు, పార్లమెంట్ బయట చెప్పిండు. దానితోటి ప్రజలందరికీ ఒక ఆశ కలిగింది. దాన్ని పూర్తి చేయడానికి కన్యాకుమారి నుంచి కశ్మీర్కి వచ్చిన తర్వాత ఆయనకు ఒక ఆలోచన వచ్చింది. ఒడ్లలో కలిసి, సాగలలో కలిసి అందరూ నిరుపేదలైనటువంటి ప్రతి వారిని కలవడం, వాళ్ళ బాధ విన్న తర్వాత we come to the power, we conduct caste wise census అన్నాడు. ఈ దేశంలో కూడా అనలే ఇప్పటిదాకా. నరేంద్ర మోడీ 10 ఏళ్ళు ఉన్నాడు, రియల్లీ I'm appreciating 10 years ఉన్నావు. కానీ ఆయన ఏమన్నాడు? జిత్నా హిస్సేదారి ఉతి భాగీదారి అన్నాడు. ఎంత జనం ఉన్నారో వారికి సమానంగా వారి ప్రాతినిధ్యం ఉండాలన్నాడు. అదే తర్వాత రాష్ట్రంలో 10 జిల్లాలు తిరిగిన తర్వాత అదే సిద్ధరామయ్యను, అదే రేవంత్ రెడ్డి గారు అయితే పిసిసి ప్రెసిడెంట్ గా కామారెడ్డిలో బహిరంగ సభలో ఏది 42% రిజర్వేషన్ అన్నాడు. దాన్ని అమలు చేయడానికి పూర్తి ప్రయత్నం చేశాడు, కమిటీ వేశాడు, 150 కోట్లు శాంక్షన్ చేశాడు, అందరి సలహాలు తీసుకుని ఇంకా సరిపోదన్నాడు. దానికి కూడా 10 రోజులు 15 రోజులు ఎక్స్టెండ్ కూడా చేయడం జరిగింది. ఇవన్నీ జరిగిన తర్వాత ఇప్పుడు నా ఉద్దేశం ఒకటే, మనం పాత రికార్డుకి వద్దురా బాబు, ఇప్పుడు ఏమి రికార్డు ఉంది దాని మీదే పోదాం. ఒక ఆయన అంటాడు మనం పార్టీ పెడితే ఏడున్నాయి 20 పైసలు చాలా మంది చెప్తారు పార్టీ పెట్టాలని. పార్టీ పెట్టేటోడు నిజంగా చెప్పాలా, జయశంకర్ సంగతి నేను చెప్తా. జయశంకర్ గారు నేను భోంచేస్తున్నాను, ఎవరు మన కే నిజాంలో ఉన్నప్పుడు ఎవరు కె చంద్రశేఖర్ రావు భోజనం చేసేటప్పుడు ఆయన జర స్పీడ్ ఉంటాడు భోజనం అప్పుడు, తెలుసు కదా, నేను మిగతా చెప్పను. చేసేటప్పుడు మన జయశంకర్ గారిని ఒక అనదాని అంటే పెద్ద ఆయన అనుకోకుండా మా ఆలోచనలో మా తిట్టేసిండు. నాకు కోపం వచ్చింది, ఏమరా వీడు అగ్రకులాలు మా బీసీని తిడతాడని నేను సీరియస్ అయినా. ఆయన కళ్ళ ఇషాలు చేసి ఊరుకోమన్నాడు. నేను ఆయన ఏది రెస్ట్ రూమ్ లో పోయిండు. నేను అన్న ఏమన్నా జయశంకర్ అన్నాను, ఇంత పెద్ద ఏది మాట్లాడి తమ్ముడు ఇది ఒక్కటే చూసినవురా నాయన, నేను ఇటువంటి బాధ ఎప్పుడూ పడుతున్నా, కానీ నాకేం కావాలి, తెలంగాణ కావాలి, పైసలు నా దగ్గర లేవు కనుక మంచో చెడ్డు అని ఎంబడు ఉన్నా అన్నాడు. అంటే మన దగ్గర ఏడున్నాయిరా భయ్ డబ్బులు, పార్టీ పెట్టాలంటే ఊరికే కాదా, ఎవరు చూడి కాదా వాడు కొత్త ఆలోచన. మొన్న కూడా మీటింగ్ లో మనం పార్టీ నువ్వెన్నో వీడు వీడు అన్నాడు, అరే నువ్వు అన్నావా లేదా అన్నాడు. అరే నేను ఇది పార్టీ పెడితే ఎరికెళ్ళి అవుతుంది కదా బాబు, మన ముసలోళ్ళు అయిపోతారు, మన అక్క చెల్లెళ్ళ పిల్లలు అవుతారు, వాళ్ళు కూడా ముసలోళ్ళు అయిపోతారు.
ఇక నేను చెప్పిన దాని తర్వాత నీతో పర్సనల్ కలుస్తా, నీకు చాలా విషయాలు చెప్తా. ఎందుకంటే అన్ని నేను చెప్తే ఏముంటుందంటే పేపర్ అదే రాసేస్తారు ఈ అమ్మ పంచాయతీ. అందుగురించి నీతో మాట్లాడతా. కానీ దీనికి ఏంటంటే ఒక అవకాశం వచ్చింది. ఇందిరాగాంధీ మనుమడుగా ఒక మంచి మాట చెప్పాడు, దాన్ని మనం ఎట్లా అమలు చేసుకోవాలని చూడాలి. ఎందుకంటే ఈ అపోజిషన్ లీడర్ ఇన్ పార్లమెంట్, దాని గురించి ప్రయత్నం చేయండి బాబు. ఇవన్నీ వద్దు, మనం అది చేద్దాం, ఇది చేద్దాం, అది చేద్దాం, ఇవన్నీ. మూవ్మెంట్ వచ్చింది ఇవాళ ప్రజలలో. ఇప్పుడు తెలంగాణ మూవ్మెంట్ ఏ విధంగా వచ్చిందో 1969లో అదే మూవ్మెంట్ ఇక నడుస్తూనే ఉండేది కాబట్టి కేసీఆర్ కి అవకాశం వచ్చింది. ఆయన గొప్పతనం కాదు, ప్రజలందరూ తెలంగాణ కోరుకున్నారు, ఆయన ఒక అడుగు ముందుకేసిండు కాబట్టి ఆయన ముఖ్యమంత్రి అయింది. పర్వాలేదు, ఇది కూడా అలాగనే తెలంగాణ మూవ్మెంట్ లో ప్రతి ఒక్కరు కూడా ఏ విధంగా ఇది నా కర్తవ్యం, నేను తప్పనిసరిగా తెలంగాణలో బీసీ కులగణన జరిగింది, బీసీలకు న్యాయం జరగాలి. స్వాతంత్రం వచ్చి 76 ఏళ్ళైనా కుల వృత్తులలో అట్లనే ఉంటున్నారు. ఇప్పటికి కూడా కొందరు అసెంబ్లీ చూడలే, కౌన్సిలర్ చూడలే. వాళ్ళందరినీ కూడా మనం పైకి తేవాలంటే మనలో కొంత ఏది పెద్దతనం ఉండాలి. మొన్న కూడా జరిగింది, మా పిసిసి ప్రెసిడెంట్ ఎవరని అడిగిండ్రా, నన్ను కూడా వచ్చి అడిగిండ్రు. నేను పెద్ద రాష్ట్రానికి నుండి పిసిసి ప్రెసిడెంట్. నా అదృష్టం చూడు, మా అయ్య లేడు, మా మామ లేడు, మా బావ లేడు రాజకీయంలో. చిన్న కుటుంబమే పుట్టిన, కానీ సంజయ్ గాంధీ గుర్తుపట్టిండు, టాలెంట్ ని గుర్తుపట్టి నన్ను యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ చేసిండు, ఎమ్మెల్సీ చేసిండు. వచ్చినటువంటి రాజీవ్ గాంధీ గారు ఇవాళ నన్ను అవకాశం ఇచ్చి ముఖ్యమంత్రి దాకా దొరకపోయినా లేదా, పిసిసి ప్రెసిడెంట్ ఇమీడియట్ గా చెన్నారెడ్డి దిగంగా నాకు అవకాశం వచ్చింది. ఇక నేను పాత సంగతి చెప్తే కొందరు బాధపడతారు. అయిపోయింది అయిపోయింది, ఇక పాత రిపీట్ చేసి మళ్ళా మళ్ళా కొట్లాడితే హనుమంతన్న లేని కొట్లాట పెట్టింది అంటారు. జరిగింది ఏదో జరిగిపోయింది. ఇప్పుడు ఉద్యమం వచ్చింది. ఎవడన్నా కానీ నేను ఫుట్బాల్ ప్లేయర్, ఒక్కడే గోల్, ఇప్పుడు క్రికెట్ లేదు, ఒకడు సెంచరీ కొడితే గెలిచిపోతాం, ఒకడు కొట్టే కొట్టు. ఇక్కడ సెంచరీ లేదు బాబు, ఎవరికి ఛాన్స్ వస్తే గోల్ కొట్టాలి. కనుక దయచేసి నేను అనేది ఏంది, ఈ మూవ్మెంట్ కొనసాగాలి. మొన్న పిసిసి ప్రెసిడెంట్ కూడా నాకు అవకాశం వచ్చింది, పెద్ద రాష్ట్రానికి ఉన్నా, కానీ నేను కింద నిలబడితే ముగ్గురం అయిపోతాం. నేను, మధు యాష్కి, మహేష్ కుమార్ గౌడ్, హనుమంతన్న మూడు అయితే అగ్రకులాలు లాచారు, ఈ ముగ్గురు ఒకటే అని ఇంకొంది వస్తాడు. నేను అన్న, నేను ఉండరా, నువ్వు ఉండన్నా. ఇది ఉండాలి స్పోర్ట్స్ మెన్ స్పిరిట్. బీసీలు అనేది ఆలోచన ఉన్నది కాబట్టి నేను మహేష్ కుమార్ చెప్పిన ఫస్ట్ డే మీటింగ్ లో, ఏ మహేష్ నీకు చేసినది అవన్నా అన్నాడు. ఎందుకంటే మనలో యూనిటీ లేదు కదా బాబు. అగ్రకులాలు యాదవ్ ముందు పోగానే ముదిరాజు తెస్తారు, ముదిరాజు లేకుండా ఒడ్డరోని తెస్తారు, లేకుండా మున్నూరు తెస్తారు అనగానే తెల్లారి నుంచి తయారవుతాడు ఇట్లా. ఆ తర్వాత నేను విషయంలోనే ఉన్నాడు. కనుక ఇది రావద్దు. నేను ఆర్ కృష్ణయ్య గారి ఒక కోరిక ఉన్నదా, ఆయన ఉన్నాడు ఉండొచ్చు బీజేపీలో, కానీ ఈ ఇష్యూలో I'm requesting you should also come forward, everybody should come forward. This is నీకు వచ్చింది, నువ్వు పేరు తెచ్చుకున్నావు, నిన్ను పిలిచి ఇచ్చిండ్రు రాజ్యసభ, నువ్వు ఓలే. That's why they want కనుక నా ఉద్దేశంలో తప్పనిసరిగా ఒక అడుగు ముందుకెయ్యాలని అడుగుతున్నా. ఎందుకంటున్నా అంటే మనం అందరం కలిసి, ఇప్పుడే అన్నారు మనం అందరం కలిసి ఉండాలని అందరు చెప్తున్నారు. మేము అందరం కలిసి ఉంటాం, కానీ ఢిల్లీ దానికి పోవాలి, అందరు ఎంపీలను కలవాలి. ఒక్కరితో సాధ్యమేది కాదు. 9th షెడ్యూల్లోకి వెళ్ళి బయటికి రావాలంటే అన్ని రాజకీయ పార్టీలను కలవాలి. మనం ఉద్యోగం చేయాలి, ప్రజలలో చెప్పాలి, "ఏయ్, నువ్వు నిలబడ్డ అగ్రకులాలు నీ సంఖ్య ఎంతరా, మేము ఓట్లేస్తేనే నువ్వు గెలుస్తావు, కనుక మాకు పార్లమెంట్ లో మద్దతు ఇవ్వాలని చెప్తే అందరు ఇస్తారు. మొన్న జరగలే ఐఐటి ఐఐఎం లో, All India Institute of Medical Sciences లో రిజర్వేషన్ లేదని సుప్రీం కోర్టు కొట్టేసింది. నేను అప్పుడు అన్నా, ఏమిరా ఇంతసేపు ట్రై చేస్తే మళ్ళీ సుప్రీం కోర్టు కొట్టేసి ఇక మన ఫ్యూచర్, మన పిల్లలు డాక్టర్ కాలేరా, ఐఐటీలో ఇంజనీర్లు కాలేరా అని ఆలోచన చేసి ఆనాడు ఉన్నటువంటి Arjun Singh, really I thanks to Arjun Singh, HRD minister చెప్పిన, sir we should go to Sonia Gandhi. Ma'am, Supreme Court కొట్టేసింది, talent is not anybody's property, God has given to everybody అన్న. We'll come for the local language, Oriya, Telugu, Malayalam, Kannada మేము చదువుతాం, కానీ టాలెంట్ మా దగ్గర ఉండదు, మాకు అవకాశాలు ఇవ్వాలన్నది, ఏం చేయాలన్నది సోనియా గాంధీకి రిక్వెస్ట్ చేసిన, అమ్మా మన్మోహన్ సింగ్ చెప్పండి, పార్లమెంట్ లో బిల్లు పెడితే మాకు న్యాయం జరుగుతుంది. పెట్టింది, పాస్ అయిందా లేదా? ఇవాళ ఎంతో మంది పిల్లలు ఒక్కొక్కరు 1,40,000 సంపాదిస్తున్నాడు, డాక్టర్లు అవుతుండ్రు All India Institute of Medical Sciences లో. ఇది కూడా సాధిద్దాం రా బాబు. మనలో యూనిట్ ఎందుకు చేసిండు? అగ్రకులాల వాడైనా రేవంత్ రెడ్డి ఎందుకు చేసిండు? రాహుల్ గాంధీ మీద చెప్పిండు కాబట్టి రాహుల్ గాంధీ ఆలోచనను ఇంప్లిమెంట్ చేయాలన్నాడు. ఇక్కడ కూడా వాయిస్ పెరుగుతున్నది బీసీలది. 5-10 జిల్లాలు తిరిగిన పెట్టిన ఆనాడు డిక్లేర్ కూడా చేసిండు. ఆనాడు ఒక మాట చెప్పిన, అయ్యా ఇప్పుడు ఒక ఆయన బడ్జెట్ గురించి చెప్పిండు, బడ్జెట్ తక్కువ ఉంది నిజమే, నేను కూడా ఒప్పుకుంటా. కానీ నేను అడిగినా ఈ బడ్జెట్ కూడా పెంచాలి, ఎందుకంటే ఇతనా హిస్సేదారి ఉత్తి భాగీదారి అన్నప్పుడు మా బడ్జెట్ కూడా పెరగాలా లేదా? కనుక నా ఉద్దేశంలో ఇవన్నిటికంటే ఇప్పటిదాకా ఎలక్షన్ కమిషన్ నోటిఫికేషన్ ఉంది కాబట్టి ఆయన 23కు ఎలక్షన్ కమిషన్ అయిపోతుంది. రేవంత్ రెడ్డి దగ్గర పోదాం, పెద్ద ఎత్తున మీటింగ్ పెడదాం కాబట్టి రాది అందరు పెద్ద బహిరంగ సభ పెడదాం, అందరం కలుద్దాం. అయ్యా నీ మీద డిపెండ్ ఉన్నది, తప్పనిసరిగా కేంద్రంలో అందరు ఎంపీల ఇళ్లలో పోదాం, నువ్వు పోదాం, నేను పోదాం, అందరం పోదాం, అవసరం ఉంటే కాళ్ళు మొక్కుదాం. అరే భాయ్, ఇది అవకాశం మాది ఇక జీవితంలో రాదు, ఇప్పుడు రాకపోతే ఎప్పుడు రాదు. ఇక్కడే ఆయన ఇంప్లిమెంట్ చేస్తాడు, ఇందులో ఏం దోకలేదు, 42% ఇస్తారు. కానీ దేశం మొత్తంలో కావాలంటే అన్ని పార్టీలు రావాలి. అందులో ఇప్పుడే మా మిత్రుడు వినయ్ కుమార్ గారు చెప్పిన ముస్లిం వాళ్ళు ఒక్కటే చెప్తారు, ये मजहब का पॉइंट है, मजहब का पॉइंट है तो तू क्यों दिया रे भाई परसों? ఏది రంజాన్ పండుగకి ఇచ్చిండా లేదా? కిట్ ఇచ్చిండా? షర్ట్ షల్వార్ ఇచ్చిండు, ఏది పాలు ఇచ్చిండు, చక్కెర ఇచ్చిండు. ఎందుకు उसमें भी गरीब है बोल के दिया ना रे भाई. फिर इसमें क्या कहीं को तू अड़ंगा అంటే వాళ్ళ ఉద్దేశం ఒకటేనండి, వాళ్ళు మార్పు రాదు. మాకు కృష్ణన్న ఉన్నాడు, ఆయన పిలిస్తే ఈయన పోయిండు, కానీ ఈయనకి ఇష్టం లేదు, పోయిండు. సరే, ఏదైనా నా ఉద్దేశంలో ఇవాళ నా ఉద్దేశంలో ఒకటే కోరిక బాబు, మనం అందరం కలుద్దాం. ఎట్టి పరిస్థితులలో దేశంలో ఉన్న అందరి ఎంపీల దగ్గరకు వస్తే నాకు I got all the information. అందరు రాష్ట్రాలలో నేను తిరిగిన గతంలో నాకు ఎక్స్పీరియన్స్ ఉంది. శరద్ పవార్, అదే విధంగా ఎవరు లాలూ ప్రసాద్ యాదవ్, మమతా బెనర్జీ కూడా సపోర్ట్ చేసిందా లేదా? ఇంతమంది చేస్తేనే కానీ బిల్ పాస్ అయింది. ఇవాళ మనకు ఎంతమంది పిల్లలు చదువుతున్నారు. ఇది ఒక అవకాశం. రాహుల్ గాంధీ ఇచ్చిన దాని మీద ఇక్కడ ఇంప్లిమెంట్ అయింది. అదే విధంగా అదే జోన్లో మనం పెద్ద బహిరంగ సభ పెట్టి ఢిల్లీలో మనం పోయినాం. కొంతమంది కొన్ని సంఘాలే వచ్చినాయి. నేను నిజం చెప్తున్నా, అందరు రావాలి. Everybody come and everybody will solve this problem అనేది నా ఉద్దేశం. మనం సాల్వ్ చేసుకోకపోతే ఈసారి కాకపోతే ఎప్పుడు కాదే. ఏం కృష్ణ, ధర్మంగా చెప్తున్నా, ఇన్నేళ్ల నుంచి కొట్లాడుతున్నాను. నువ్వు ఏది బీసీ అనే కానీ are Krishna అంటున్నావు. తర్వాత నన్ను హనుమంతన్న పెద్దోడు అంటాడు, ఎందుకంటే నేను ఢిల్లీలో చేసిన కానీ పెద్దోడు అయిపోయినా. కానీ నీకు అవకాశం ఉన్నది తప్పనిసరిగా. అది ఎంతో మంది పార్టీలు ఇడిచిపెట్టి పోతుంటే నువ్వేందా, నేను పిలిస్తే పోయినావు. నువ్వు సమాజం గురించి పోతున్నావు, పేదవాడి గురించి పోతున్నావు, నీ హక్కుల గురించి పోతున్నావు. 76 ఏళ్ళు అయింది స్వాతంత్రం వచ్చి, దాని గురించి నువ్వు ముందడుగు. నేను గర్వంగా చెప్తున్నా, you the history అవుతావు. మహాత్మా జ్యోతిరావు పూలే ఎవడని గుర్తుపట్టినాడు బాబు? ఆయన ఎప్పుడు 18th సెంచరీలో చదువుకుంటేనే భవిష్యత్తు అన్నాడు. అంతటితో ఆగలే, సావిత్రి పూలే తోడు స్కూల్ పెట్టించిండు. అదే ఆలోచనతో బాబాసాహెబ్ అంబేద్కర్, జై భీమ్ అంబేద్కర్ గారు చదువుకున్నాడు, బ్యారిస్టర్ అయిండు, ఈ దేశానికి రాజ్యాంగం రాసిండు. ఎవరైనా ఇస్తారు అవకాశం? కానీ తెలుసుకున్నాడు మహాత్మా గాంధీ, పండిట్ జవహర్లాల్ నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్, మౌలానా గారు కడుపు కాలిన వాడు, పేదరికంలోకే వచ్చిన వాడే రాజ్యాంగం రాస్తాడు, రాశాడు. ఇవాళ రాజ్యాంగం మీద కూడా డేంజర్ అయిపోయింది. రాజ్యాంగాన్ని మార్చాలని పోయి ఇవాళ ఇన్ని సమస్యలు ఉంటే ఇప్పుడు ఒక సమస్య అంటాడు, లేకుంటే ముగ్గురు పెళ్లి చేసుకోవద్దు అనేది అది తీసుకొస్తాడు, 370 అరే ఇది తీసుకోరా బాబు, పేరుంటది. నరేంద్ర మోడీ నువ్వు చేయలేవు, ఎందుకంటే నీ హెడ్ కాఫీ ఏడా ఏడా నాగ్పూర్. మోహన్ భగవత్ ఏమన్నాడు తెలుసా? హిందుస్థాన్ కి ఆజాదీ, హిందుస్థాన్ కి ఆజాదీ అయోధ్య మే రామ్ మందిర్ బన్నే కే బాద్ అంటే ఏం చెప్పాలి? చిన్నపిల్లలు అడుగుతున్నారు, తాత ఇది నిజమేనా, నువ్వు చెప్పు బేటీ అంటే, నో నో తాత 1947 15th August అంటారు పిల్లలు. వీళ్ళు కొత్త కథ చెప్తున్నాడు. ఇక అమిత్ షా ఆయన ఏది మాట్లాడతాడు అంటే 6 సార్లు అన్నాడు, అంబేద్కర్ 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 అంబేద్కర్. ఆరోసారికి ఏ మజాక్ హో గయా, మజాక్ ఆ దేవుడు రా మాకు, నీకు దేవుడు కాకపోతే మా అందరికీ దేవుడు. పేదవారి గురించి ఆలోచన చేసేటోడు ఆవిడ దేవుడు. కనుక ఆ దేవుని కూడా అవమానం చేసిండు. ఇప్పటిదాకా ఒక్కసారి అన్నా సారీ చెప్పిండా? నరేంద్ర మోడీ చెప్పించిండా? అంబేద్కర్ కి అవమానం అరే బాబు. ఇవాళ మరి కిషన్ రెడ్డి గారు నా మిత్రుడే, మొన్న నేను చూసిన ఒక దినం ముందు 13 నాడు ఓ బకెట్ తోటి వస్తున్నాడు, సాఫ్ చేస్తుండు. ఇవాళ సాఫ్ చేస్తే ఏం లాభం రా బాబు? అసలు అపాలజీ చెప్పి అసలు అనొద్దు. ఆయన ఏం తప్పు చేసిన అంబేద్కర్ అంటావు రా బాబు? దేశానికి రాజ్యాంగం రాసి సంవిధానం పెట్టినోనికి అపరాధం చెప్తావు. నిజంగా నేను కింద పార్లమెంట్ ఉంటే నేను పార్లమెంట్ అడుగు పెట్టకపోతే అమిత్ షా మాఫీ నయమంగా అందరు దాన్ని కల్మషం చేసిన. ఏదైతే పార్లమెంట్ ఉందో అది కాన్స్టిట్యూషన్ లెవెల్, కాన్స్టిట్యూషన్ లోపల ఉండే ఒక హోమ్ మినిస్టర్ మాట్లాడడం అంత దుర్మార్గం నేనైతే చూడలేదు. ఇక వాడు స్వాతంత్రం షహీద్ భగత్ సింగ్ ఏమైందో బాబు, ఎంతో మంది జైలు పోలే, మీరు పోయి ఆఖరికి స్వాతంత్రాన్ని కూడా అవమానం చేస్తున్నారు. వా, ఏం బీజేపీలో ఇది కొత్తగా వచ్చినట్టుంది. ఆర్ఎస్ఎస్ ఆలోచనలో మార్పు లేదు. ఏమన్నా అనుకోని కిషన్ అన్న ఉన్నాడు ఇక్కడ, నేను ఫస్ట్ చెప్పేస్తా, వాళ్ళు హిందూ దేశం చేయాలనే ఆలోచనని. అది కాదు, ఇది సెక్యులర్ దేశం. హిందూ, ముస్లిం, సిక్ ఎక్కడ పోతాడో పోయేటోడు ఎప్పుడో పోయిండు పాకిస్తాన్ ముస్లిం దేశం అని పోయిండు. ఉన్నోళ్ళని ఎందుకు ఎలగొడతారు నాయన నీ పార్టీ గురించి, నీ పదవి గురించి? కనుక నా ఉద్దేశంలో రాహుల్ గాంధీ గారు ఒక దిక్సూచి ఉన్నాడు కాబట్టి, రేవంత్ రెడ్డి ఇక్కడ జరిపిండు కాబట్టి మనం తప్పనిసరిగా ఆయన గట్టిగా పట్టుకుందాం, మన స్ట్రెంత్ అంతా చూద్దాం. ఏం పెద్ద బహిరంగ సభ పెడతారు, 5-10 లక్షలు, ఇంతకుముందు పెట్టలే, వరంగల్ పెడితే 6 లక్షలు వచ్చిండు. ఇది మార్పు కొడుతుంది. ఇప్పుడు ప్రతి ఒక్కరు వస్తున్నారు. ఇంతకుముందు ఏదైనా మీటింగ్ పెడితే ఇన్నోవా పెట్టాలి, లేకుంటే బస్సు పెట్టాలి, ఏసీ. ఇప్పుడు ఎప్పుడు వస్తారు? ఈ మీటింగ్ పెట్టి ఎవరి దాడే వస్తాడా లేదా నిధర్మంగా చెప్పు. మీటింగ్ పెడితే ప్రతి కులాలు ప్రతి సంఘాలు వస్తాయి. దీన్ని పెడితే ఆయన కూడా ఆలోచన సరే వీళ్ళందరూ ఒకటైన ఇక మనం వెనుకపోతే మన దుఃఖం మంది ఆయన కూడా వస్తాడు, ఆయన కూడా ఢిల్లీలో అందరితో మాట్లాడతాడు. అప్పుడు రాహుల్ గాంధీ కూడా జోష్ వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు అదే జోష్ తోటి ఇవాళ ఏమంటుండు, గుజరాత్ లో కాంగ్రెస్ రాతు అంటున్నా లేదా, ఏ గుజరాత్ సే షురువా యా గుజరాత్ కు ఎండ్ కడుతున్నాడు. ఆయన అంత పట్టుదలతో ఉన్నాడు. మిగతా మిత్రులందరికీ నా కోరిక, వేరే ఇష్యూస్ మాట్లాడకూడదు, ఒక లైన్ తీసుకుందాం, ఈ లైన్ నేను అడుగుదాం, సక్సెస్ అవుతుందా కాదా అప్పుడు నాకు గల్లా పట్టుకోండి. నేనైతే సక్సెస్ చేయడానికి శాయశక్తుల కృషి చేస్తాను. ఎందుకంటున్నంటే ఎవరికి చెప్పినా ఏడ మూల పోయినా పెళ్లిలో పోయినా అన్న ఎన్నడుగుతూ మీటింగ్ బీసీలో అంటూ పోరారు. ఏడదుడు బీసీ, ఇది ఒక మూవ్మెంట్ వచ్చింది, తెలంగాణ మూవ్మెంట్ లెక్క వచ్చింది, దీన్ని మనం వాడుకుందాం అనేది నా ఉద్దేశం. ఏదైనా అందరం కలుగుతాం. ఆయన వస్తాడు 23 జపాన్ పోయిండు, వచ్చినాక పెద్ద ఎత్తున ఆయన పర్మిషన్ అయ్యా నువ్వు రావాలి, 10 మందిలో చెప్పాలి ఏం చేస్తావు, ఎందుకంటే ప్రజలు నీ మీద నమ్మిక మీద ఉండి నేను గెలిపించిండు, నువ్వు ముఖ్యమంత్రి అయినావు, మా సంగతి కూడా చూడని మాట్లాడేదానికి అవకాశం ఏమని కోరుతూ మళ్ళీ ఒకసారి ఆర్ కృష్ణయ్య గారు కూడా తప్పనిసరిగా మా ఎంబడి వస్తాడని నా గట్టి నమ్మికున్నది. ఎందుకంటే ఆయన అంతలో ఆయన పోలే, వాళ్ళకు అవసరం ఉంది. మా కృష్ణయ్య తీసుకుపోయారు. కానీ కృష్ణయ్య లోపల మాత్రం బాధ ఉన్నది, అమ్మ నేను ఊరికే పోతే కదా అని. అది ఏమున్నదో నేను చెప్పను, కానీ మా ఎంబడి వస్తే మేమందరం సంతోషపడతామని కోరుతున్నా. మనం కలుద్దాం, రేవంత్ రెడ్డిని ఒప్పిద్దాం. రేవంత్ రెడ్డి ఆల్రెడీ డిక్లేర్ చేసి ఆయనే అన్నాడు కదా, కిషన్ రెడ్డి గారు వస్తే ప్రధానమంత్రి. అదే అందరం కలిసిపోతే కిషన్ రెడ్డి ఎట్లా కలవడే, ఎట్లా కలవడే? ప్రధానమంత్రి అవుతే ప్రధానమంత్రి ఇంటి ముందే కూర్చుందాం. 10 లక్షల మంది ఇక్కడ తాడో పేడో తెలుస్తుంది. అన్ని రాష్ట్రాలలో తిరుగుతా. కృష్ణయ్యకు ఉన్నది, ఆయనకున్నది, వేరే వాళ్ళకు కూడా ఉన్నది. అందరం కలుద్దాం, ఇది సాధించుకుందాం. మన కులగణన జరిగింది, మనకు జరిగినటువంటి వాళ్ళే చెప్తున్నారు కదా, కులగణలో 56% అన్నారా లేదా? మనం 60 అంటున్నారు, 56 అన్నారు కదా, 42 తిరిగి ఫ్యూచర్ లో పెరుగుతుంది. రేపు మా అక్కలు కూడా అవుతారు జిల్లా పరిషత్ చైర్మన్. అప్పుడు అంటాడు మొగడు నుంచి నేను మీటింగ్ లో టేబుల్ మీద పెట్టే తిరుపు అంటారా లేదా? కనుక వాళ్ళలో కూడా ధైర్యం వచ్చింది. మహిళల గురించి కూడా ఆయన మాట్లాడుతున్నాడు. తప్పనిసరిగా ఈ మార్పును కోరుతున్నాము. ఈ మార్పు సాధ్యం ఇప్పుడే అవుతుంది, మళ్ళీ ఇంకోటి వస్తే కాదు. ఆయన కూడా పట్టుదలతో ఉన్నాడు, ఎందుకంటే ఇంకొక అవకాశం ఉంది. ఇది ఫ్లోర్ లీడర్, ఇది అపోజిషన్ లీడర్. కనుక అపోజిషన్ లీడర్ మాట్లాడినప్పుడు అన్ని రాష్ట్రాలలో తిరుగుదాం, తప్పనిసరిగా వారి సపోర్ట్ తీసుకుందాం. ఊరూరు తిరుగుదాం, కృష్ణ నడు, యూపీ పోదాం, బీహార్ పోదాం, అన్ని దగ్గర కూడా ఉన్నాను. డిఎంకే అయితే ఎట్లా ఉన్నది, అక్కడ పోయే అవసరం లేదు. అదేవిధంగా కర్ణాటకలో కొంత ఏదో మీటింగ్ పెట్టిందంటే, అదేదో మార్పు వచ్చిందంటే అక్కడ కూడా పోయి అందరికీ సమయాన్ని ఈ అవకాశం మళ్ళా రాదా. ఈసారి దెబ్బతింటిగా మన జీవితాంతం ఏది నాంపల్లి దగ్గర అల్లాకే నాంపల్లి ఏదే బాబాలు వచ్చు. అందుకే తప్పనిసరిగా మనం దీన్ని సాధించుకుందామని కోరుతూ మరొకసారి మా నరేందర్ ముందోడే ఆయన కూడా ఎవరు are Krishna right Gujja Krishna వెనకాల నుండి అన్ని నడిపిస్తాడు, ఆయన ముందుకు రాడు. ముందు ఈయన మైక్ ఎప్పుడు పట్టుకో, మిగతా మైక్ పట్టుకుంటాడు, ఈయన మైక్ పట్టుకోడు కానీ ఆర్గనైజ్ చేస్తాడు. తప్పనిసరిగా మంచి బలమైన వ్యక్తి, బలమైనటువంటి ఆలోచన ఉన్నది. ఈ ఆలోచనను తీసుకొని ముందుకు పోతే వచ్చే తరం వారు ఆర్ కృష్ణ అని కూడా గుర్తుపడతారు, హనుమంతన్న ఎన్నుకున్నాడు అని కూడా గుర్తుపడతారని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు.